మేము కండక్టర్గా పనిచేస్తున్నాం. మాకు ఇవ్వాల్సిన అదేంటంటే గవర్నమెంట్ మాకు ఇవ్వాల్సిన వాళ్ళు చెప్పినవే మేము అడుగుతున్నాం. ఎక్కువ గొంతమ్మ కోరికలు ఏమి అడుగుతలేము. ఇంకొకటి, వాళ్ళు పెట్టిన మహాలక్ష్మి స్కీము 100కి 100% మేము సక్సెస్ చేసినాం. అంటే మా సహాయశక్తిలో మేము కష్టపడుకుంటూ చేసినాం. ఆ విధంగా చేసినా కూడా మాకు సీఎం సారు మా గురించి ఆలోచించి కానీ 3 నెలలు అవుతుంది మేము సమ్మె నోటీస్ ఇచ్చి, మా గురించి ఎటువంటిది ఆలోచించి కానీ మాకు పాజిటివ్ కానీ పిలవడం కానీ చర్చలు కానీ జరపలేదు. అందుకే చివరి అస్త్రంగా మేము సమ్మెకు దిగాలనుకుంటున్నాం. మేము ఇప్పటికి కూడా సమ్మె కావాలనే
ఇప్పుడు పొన్నం ప్రభాకర్ అంటారు కదా, మా డోర్లు ఓపెన్ ఉంది, రండి చర్చలకు సిద్ధం అంటారు కదా
అంటున్నారు. కానీ ఈ ప్లేసు వీడికి రాండి, మీరు మేము వచ్చి కూర్చుంటాము, మేము ఇక్కడ ఉన్నాం, మీరు ఇక్కడ రాండి అంటే మేము వస్తాం. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం బస్ భవన్కు, మీరు వచ్చారు కాబట్టి మాట్లాడుతున్నాం. మాకు కూడా అట్లా ఏదో ప్లేస్ కానీ టైం కానీ చెప్తే మేము అక్కడ పోయి మాట్లాడడానికి మాకేం చెప్పట్లేదు.
అదేం చెప్తలేరు మీది అట్లా అంటున్నారా?
కాకపోతే ఓవరాల్గా మాత్రం ఏదో మేడే రోజు మాత్రం చెప్పిర్రు అంతే. కాబట్టి మాకు ఎటువంటి స్పష్టత లేదు కాబట్టి మేము ఇక్కడ రావాల్సి వచ్చింది. రేపటి సిద్ధమని సమ్మెకు సిద్ధమని చెప్పాల్సి వస్తుంది.
Thank you. ఈ ఫ్రీ బస్సు తర్వాత మహిళా కండక్టర్లకు ఏ విధంగా ఉంది పరిస్థితి? అంటే డ్యూటీ ఎట్లా చేయగలుగుతా ఉన్నారు? ఇబ్బంది ఉందా?
చాలా ఇబ్బంది ఉంది. కానీ మాకు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇవన్నీ అంటే విలీనం కానీ పే స్కేల్ కానీ లేకపోతే పెండింగ్ ఇవన్నీ కానీ ఇస్తారనే సంతోషంతో వాళ్ళు ఇంత కష్టమైనా కూడా మేము ఇష్టంగా చేస్తున్నాం. అది గమనించకుండా మాకు మీరు ఇక మోస్తురు కాబట్టి మొయ్యండి అని వదిలిపెడుతురు కానీ మా గురించి పట్టించుకోవట్లేదు. కానీ ఎవరమైనా ఒక రోజు రెండు రోజులు కాదు, వీడికి 17 నెలల నుంచి చేస్తున్నాం. కానీ మా నుంచి కూడా అయితలేదు. మేము మా పడ్డ కష్టానికి ప్రతిఫలం కూడా ఉంటే మేము సంతోషంగా చేయగలుగుతాం. కాబట్టి అది మాకు ఇవ్వలేదు కాబట్టి సమ్మెకు సిద్ధం అంటున్నాం.